ఓం సాయిరాం. ఆణిముత్యం. ఆణిముత్యంలో సాయి ఏమంటున్నాడు? నేనుండ నీకు భయమేలా అని సాయిబాబా అంటున్నారు. శ్రీ షిరిడి సాయి అంతటి గొప్ప దేవుడు షిరిడీలో వెలసి ఉండగా నిజముగా భయం దేనికి? గురువుగా మార్గం చూపుతాడు కదా. షిరిడి వెళ్ళి దర్శనం చేయండి. పన్నెండు లక్ష్మీ వారాలు శ్రీ సాయికి పూజ చేసి, మంత్రాలు తంత్రాలు అవసరము లేదు, రెండు రూపాయల దక్షిణ సమర్పించుకోండి, కోవా నైవేద్యం పెట్టండి. ఇలా పన్నెండు వారాలు అయిన తరువాత ఇరవై నాలుగు రూపాయలు షిరిడి ఉండిలో వేసి రండి. నేనుండ నీకు భయమేలా, గురువు మంచి మార్గము చూపుతాడు. ప్రతి మనిషి అనేక సమస్యలతో, ఆర్థిక సమస్యలతో భయపడుతూ ఉంటారు. ఎవరికి తోచిన పరిహారాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. సాయిని నమ్మండి, గురువుగా మంచి మార్గం చూపుతాడు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గురువారం గురువు అనుగ్రహం కోసం సాయి ప్రార్థన.